Hello, hi, good morning, welcome to mana tips. ఎలా ఉన్నారు మీరు అందరూ? నాకు కమెంట్ చెప్పండి. నేను చాలా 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 బాగున్నాను. సో మార్నింగ్ మార్నింగ్ పిల్లలు ఇంకా పడుకొని ఉన్నారు అనమాట. సో నేను ఏంటంటే డాక్టర్స్ లో 299 రూపీస్కి 50 హెల్త్ చెకప్ చేస్తారని చెప్పారు కదా, ఇన్స్టాగ్రామ్లో యాడ్ చేశాను అనమాట. సో అది బుక్ చేశాను. నాకేమో 268 రూపీస్ 50 చెకప్స్, శేఖర్కి ఏమో 299 రూపీస్కి 68 చెకప్స్ చేస్తారన్నమాట. అట్లీస్ట్ ఇయర్లీ వన్స్ అయినా మనం ఇట్లా బ్లడ్ టెస్టులు చేయాలంటే మన కిడ్నీ ఫంక్షనింగ్, లివర్ ఫంక్షనింగ్, మీకు థైరాయిడ్, పీసీఓడి ఇట్లాంటివి ఇవన్నీ కలిపి చేస్తారనమాట. సో నాకైతే అన్నీ నార్మల్ వచ్చి ఒక బ్లడ్ ఒకటి కొంచెం థిక్గా ఉందని వాళ్ళు బ్లడ్ డొనేట్ చేయాలని చెప్పారు అప్పుడప్పుడు. సో తర్వాత ఏంటంటే అది అయిపోయింది. ఇది here and there vlog. So next ఏంటంటే ఇక్కడ నేను చూస్తున్నారు కదా మీరు గోంద్ కతీరా. సో అది ఓ ఊరికి ఇన్స్టాలో చూసి చూసి నేను ఎందుకు ట్రై చేయకూడదని నానబెట్టాను. భలే అయిందండి. అయినాక వీడియో తీయడం మర్చిపోయాను, కానీ అది టైం అయిపోయింది. మనం ఎండాకాలం మాత్రం గోంద్ కతీరాని కన్జ్యూమ్ చేయాలన్నమాట. సో తర్వాత ఈసారి ఎండలు మండిపోతున్నాయి, విపరీతంగా ఎండలు కొడుతున్నాయండి. శేఖర్ ఆఫీస్కి వెళ్ళే ముందు ఎవ్రీ టైం షూర్గా రిత్తుగాడు వాళ్ళ డాడీతో వెళ్ళాలన్నమాట. ఎక్కడ దాకా గల్లీ చివరి వరకు వెళ్ళి ఓ ట్రిప్ కొట్టొస్తే కిందికి దిగి డాడీకి బాయ్ బాయ్ చెప్తాడు. అప్ టు గల్లీ ఎండ్ వరకు వాళ్ళ డాడీ వెళ్ళే వరకు వాడు బాయ్ చెప్తూనే ఉంటాడు. చూడండి మీరు మళ్ళీ వాడికి వాళ్ళ డాడీని స్కూల్కి ఆఫీస్కి పంపించే బుద్ధి కాదన్నమాట. అక్కడ దగ్గర daddy bye, daddy bye, daddy bye ఇంతే చెప్తా ఉంటారు. సో ఈ ఎండ అయితే మండిపోతూ ఉంది. మళ్ళీ అక్కడ దాకా పోయి చెప్తూ చూసారా, మాకైతే ఈ కానుగ చెట్టు వల్ల మంచి నీడ వస్తుంది. నన్ను అడిగితే ఇలా నీడ వచ్చే చెట్లు అందరూ ఒకటైనా పెంచాలి. అలా పెంచితే ఇలా ఎండాకాలం ఎండలు ఎక్కువ కొట్టకుండా ఉంటే మనకు ఇంటి ముందర వచ్చి కూర్చోడానికైనా దేనికైనా కూల్గా ఉంటుంది అనమాట. Hi all, good morning, welcome to mana tips. ఎలా ఉన్నారు మీరు అందరూ? సో మేము రెడీ అయిపోయినాం. ఎక్కడికి పోతున్నాం రా?
అత్త వాళ్ళ ఇంటికి.
నువ్వు తట్టిపోతున్నా? ఎటు పోతున్నావు మరి?
మామ హౌస్.
ఎక్కడికి పోతున్నావు రా? పోయిష్ మోమో హౌస్. ఋతు కూడా అన్నీ మాట్లాడుతూ ఉన్నాడు. తేజ గారి మొదటి పళ్ళు పోయింది. సో మేము
మమ్మీకి నాకు కురిపోయింది.
పింపుల్ అయింది మ్యాంగోస్ తిని. సో ఈరోజు శని జయంతి అన్నట్టు గుడికి వెళ్ళొచ్చాము. థర్స్డే మార్నింగ్ పూజ అయిపోయింది. ఒరే తగులుతుంది. సో ఇప్పుడు రమ్య వాళ్ళ ఇంటికి వెళ్తాం. ఇంత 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 నేను ఏదైనా ఒకటి తాకిచ్చిన.
పారి.
నన్ను అట్లా తిప్పుతావా?
వామ్మ కష్టం. సో ఇది నేను వాల్యూ జోన్లో తీసుకున్న టాప్ అండి.
అమ్మ, నన్ను ఇట్లా తిప్పుతావా ఇలా వీడియో?
ఇది వాల్యూ జోన్లో తీసుకున్న టాప్ నేను. ఈరోజు థర్స్డే, శేఖర్ లంచ్ టైం అయింది. ఇప్పుడు ఎగ్జాక్ట్లీ 1 అవుతుంది. లంచ్ టైంలో లంచ్ చేయకుండా రమ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఇంతసేపు పాపం ల్యాప్టాప్లో ఆఫీస్ చేసుకుంటా ఉన్నాడు. 45 మినిట్స్ చేరుతామండి మనం. తర్వాత వర్క్ చేసుకుంటూ తినేస్తాడు ఆయన. నేను మందార పూలతోటి ఈరోజు పూజ చేశాను అనమాట. సో ఇది ఇంతకుముందు నాకు అర్థం కాకపోయేది. సో ఈ వెండి విగ్రహాలు ఉన్నాయి కదా, అవి ప్యాక్ చేసి ఒక దగ్గర పెట్టాను అనమాట. కానీ రుతుగాడు మన పెట్టు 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 అంటే పెట్టాను. సో ఇది మన పూజ అయిపోయింది. కిచెన్ ఇట్లా ఉండింది. ఇల్లు జర ఊడుచుకొని చేసుకొని పోతాను నేను, లేకపోతే ఏమైందంటే వచ్చాక చిరాకు వస్తున్నట్టు కొట్టుకుంటారు ఇక వీళ్ళు. సో అది చాలా రోజులైంది నేను వీడియో పెట్టి. యాక్చువల్లీ ఇప్పటికి 11 రోజులైంది నేను వీడియో పెట్టి. లాస్ట్ వీడియో నేను పెట్టి 12 డేస్ అవుతుంది. రెండు వీడియోలు ఉన్నాయి, అవి ఎడిట్ చేసి పెట్టాక ఇది అప్డేట్ చేస్తాను అనమాట. సో మొన్నటిదాకా మా అన్నయ్య ఇక్కడ ఉన్నాడు 15 డేస్, కొంచెం హెల్త్ బాగాలేకుండా తనకి, అంటే ఫీవరిష్గా ఉంటుండే అన్నట్టు, అందుకని చెప్పేసి 15 డేస్ ఇక్కడే ఉన్నారు. సో నేను వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి బిజీ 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 అయిపోయా. మా వాళ్ళు సైకిల్ బయట బండి లోపల, సైకిల్ బయట బండి లోపల చేసేసి నిన్నే కడిగాను, మొత్తం ఇట్లా వేసిర్రు. వీడు చూడండి ఎట్లా వచ్చిందో. మన మల్లె చెట్టుకి విపరీతంగా పువ్వులు వస్తున్నాయండి. యాక్చువల్లీ నేను పెట్టుకున్నాను. ఏంటిది రాగు మీకు. ఇది వాటర్ మెలాను, చల్లగా అవుతుంది, ఫ్రిడ్జ్లో కట్ చేసి పెడతాను, శేఖర్కి అట్లా ఇష్టం. సో వాటర్ మెలన్ తీసుకెళ్తున్నాను. బ్రెడ్ ప్యాకెట్ ఇక్కడే ఉంది నాన్న, పువ్వులు చూపిస్తాను చూడండి.
కోసం లేవు.
ఇవన్నీ జస్ట్ ఇవాళ పూసిన పువ్వులు, పొద్దునే తెంపి ఇల్లు పెట్టాను. తేజ్ నువ్వే తెంపినావు కదా, చాలా మల్లె పూలు పూస్తున్నాయి.
నేను ఇంకా మా మమ్మీ ఇద్దరం కలిసి. మా మమ్మీ 10 తెంపింది, నేను 60 తెంపిన.
తర్వాత అబ్బో. తర్వాత ఇది చుక్కకూర, మన చెట్టుదే, ఆర్గానిక్. నేను వండనండి, నాకు ఎందుకో ఈ చుక్కకూర పెద్ద ఇంట్రెస్ట్ అనిపించదు. సో రమ్యకి తీసుకెళ్తాను, మా అత్తయ్య వండుద్ది, లాస్ట్ టైం అత్తయ్య తీసుకెళ్ళింది.
అవును, నాకు కూడా నచ్చేది మా మమ్మీతో పాటు.
సో ఇది రమ్య వాళ్ళ ఇంటికి తీసుకెళ్తాం. ఇది మా బ్యాగ్. మా అక్షయ్కి వాటర్ మెలన్ ఇష్టం, అందుకే తీసుకెళ్తున్నాం. అండ్ నేను కొత్త తీసుకున్న నైటీలు అవి రమ్య దగ్గర కుట్టి పెట్టించుకుంటాను. ఎప్పుడు రమ్య నేను వచ్చిన ప్రతిసారి వదినా నీ నైటీలు తీసుకురా అంటది, నేను మర్చిపోతాను అనమాట. సో ఈసారి తీసుకెళ్తా ఉన్నాను. నేను అల్లుకున్నాను, నాకు మళ్ళీ పూలు అల్లుకురాదు. అయితే దేవుడికి మొక్కేసి, అదే శని దేవుడి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని నువ్వుల నూనెతోటి అభిషేకం చేసి పండు ఫలాలు ప్రసాదంగా పెట్టి వచ్చేసామన్నమాట. ఇప్పుడు రమ్య దగ్గరికి వెళ్తా ఉన్నాము. ఆయన ఇది 4-5 డేస్ కలిసి వ్లాగ్ నేను నా వ్లాగ్ షూట్ చేసి ఉన్నా పెట్టట్లేదు, చాలా ఎక్కువ లేజీ అయిపోయాను. ఇంకా చెప్పడం వేస్ట్ అండి, మళ్ళీ రెగ్యులర్గా పెడతా అని చెప్పి మళ్ళీ మొదటికి వస్తూ ఉన్నాను కదా. Thank you so much. పర్సనల్గా చాలామంది ఇన్స్టాలో మెసేజ్ చేస్తున్నారు, అక్కడ డైలీ వీడియోస్ పెట్టండి.
ట్రై చేస్తాను ఖచ్చితంగా. Thank you, thank you, thank you. తర్వాత ఏంటంటే ఓలానో ఊబరో బుక్ చేసుకొని మనం వెళ్తున్నాం రమ్య వాళ్ళ ఇంటికి. రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి చాలా రోజులు అయిందండి. చాలా రోజులు కాదు, చాలా నెలలు అయిపోయింది. ఈ మధ్య అసలు వెళ్ళనే లేదు. ఎప్పటి నుంచి వాళ్ళు రమ్మంటున్నారు. మా అన్నయ్య వాళ్ళు వాళ్ళందరూ వెళ్ళిపోయి 2 డేస్ అయిందంతే. సో ఇవాళ మండే, ఇవాళ వెళ్ళడానికి ఛాన్స్ దొరికింది అనమాట మనకి. సో మండే కాదు, రమ్య వాళ్ళ ఇంటికి మేము థర్స్డే రోజు వెళ్ళాం. థర్స్డే మార్నింగ్ వెళ్ళి ఫ్రైడే ఉండి సాటర్డే నైట్ వచ్చేసామన్నమాట. లే ఫ్రైడే, థర్స్డే మార్నింగ్ వెళ్ళామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే తేజ్వాడికి ఇల్లు రాకముందే నాని అత్త, అత్త నాని ఇయే ముచ్చట్లు. ఋతుగాడు మెయిన్గా అయితే మా అత్త ఉన్న కాడ మా రమ్య వాళ్ళు ఉండాలి, మా రమ్య వాళ్ళు ఉన్న కాడ మా అత్త ఉండాలి. బట్ మా అత్తమ్మ నిన్ననే వెళ్ళిపోయింది అనమాట. సో రమ్య వెస్టేజ్ బిజినెస్ చేస్తూ ఉంది కదా, సో దాని గురించి ఆ సార్ తోటి వీళ్ళకి మీటింగ్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో మాట్లాడుతూ ఉన్నారు. నేను జాయిన్ అయ్యాను, బట్ అంత కష్టపడలేకపోతున్నాను అంతే. బిజినెస్ చేస్తున్నానా అంటే చేయట్లేదు. జాయిన్ అయ్యి నాకు ఇంట్లో ఆయిల్ లాంటివి తెప్పించుకున్నాను, నాకు బాగా అనిపించినాయి అన్నమాట. సో రాగానే పిల్లలు వాళ్ళ ఆటలు వాళ్ళకి మొదలైపోయాయి. తిరుపతి అన్నేమో డ్యూటీకి వెళ్ళిపోయాడు అనమాట. సో అందుకే మీకు కనిపించట్లేదు. ఇక మళ్ళీ అవి తేజు ఇద్దరు ఆడతారు, కొట్టుకుంటారు, అన్నీ వాళ్ళిద్దరి అనమాట. ఇక్కడ మా శేఖర్ ఫోన్ కూడా ఇద్దరే ఎక్కువ చూస్తారు. మా అక్షయ్ అట్లా కాదు, తేజుగాడు ఋతుగాడు అక్షయ్ వాళ్ళిద్దరు మంచిగా ఆడుకుంటారు. అక్షయ్ ఇక్కడ ఉంటే ఋతు అక్కడ ఉంటాడు, పెద్ద బావ పెద్ద బావ అని చెప్పి. సో తర్వాత ఏంటంటే ఇవి డాలు రమ్య వాళ్ళ పెళ్ళైన కొత్తలో తిరుపతి గిఫ్ట్ చేశాడంట. సో అది ఎవ్వరికి ఇవ్వదు ఋతు అని తప్ప. వాడు దాని కన్ను ఆల్రెడీ ఊడవెక్కేశాడు. సో కొత్త TV unit ఇది చేయించినప్పుడు మేము రాలేదు తెలుసా, ఇదే ఫస్ట్. ఎప్పుడో రమ్య ఇంటికి నవంబర్లోనో ఎప్పుడో పోయామండి, మళ్ళీ వెళ్ళలేదు. మళ్ళీ ఇన్ని రోజుల తర్వాత ఇప్పుడు. సో అప్పుడు ఆ TV unit కూడా చేయించలేదు, కానీ బాగుంది TV unit. So తర్వాత ఏంటంటే సపోటాస్ తీసుకొచ్చింది రమ్య, చెట్టు మీది అంట. ఏమైనా పండిందా చూస్తా ఉన్నాను. చిన్నప్పటి నుంచి నాకు ఒక అలవాటు ఉంది, ఈ ఫ్రూట్స్ ఏవైతే ఉంటాయో కొంచెం గట్టిగా ఉన్న వాటిని అటు పిసికి ఇటు పిసికి పండించుకొని తినేస్తా అనమాట. ఈ ఏమంటే వాళ్ళ చెట్టు ఇవి మన కాయలు అనమాట, బొప్పాయి కాయలు. అసలు ఎంత తీయగా ఉన్నాయో. పొట్టి ఉన్న కాయలు ఒకటే విత్తనం ఉంది, అంత తీయలేము. పొడుగు కాయ చాలా ఎక్కువ సీడ్స్ ఉండి తీయగా ఉండింది అనమాట. సో నేను రాగానే సపోటా తినేస్తా ఉన్నా అనమాట. సో తర్వాత ఏంటంటే చెప్పాగా వీళ్ళిద్దరు తేజు లవి ఇద్దరికి ఫోన్ పిచ్చి అనమాట. ఆడతారు, ఆట పిచ్చి కూడా, కొట్టుకుని పిచ్చి కూడా, ఫోన్ పిచ్చి కూడా. అందుకే కదా వాళ్ళు చిన్నపిల్లలు ఏమంటారు, ఫోన్ తగ్గించాలి. బట్ వీళ్ళిద్దరు చిన్నపిల్లలు, ఎందుకంటే అప్పుడే కలిసి ఉంటారు, అప్పుడే కొట్టుకుంటారు. సో రమ్య ఈరోజు సాంబార్ చేసింది, సొరకాయ సాంబార్ చాలా ఎమ్మిగా ఉందండి, మైల్డ్గా ఉంది, ఇట్లా ఘాటు ఘాటుగా లేదు, చాలా మైల్డ్గా ఉంది, బాగుంది. రైస్ అండ్ ఇది ములక్కాడ పచ్చడి. మీరు ఎవరికైనా ములక్కాడ పచ్చడి వచ్చా? రమ్య వాళ్ళు పక్క వాళ్ళు ఇచ్చారండి. అసలు ఎంత బాగున్నాయో తెలుసా పీసులు, అది మనకి మామిడి పుల్లటి మామిడి ముక్కల్లాగా ఉన్నాయి. సో దాంట్లో నిమ్మకాయ బాగానే పిండిన విషయం నాకు అర్థమైంది. ములక్కాడలు గోలిచ్చి వేసి ఉంటారు. యూట్యూబ్లో చూసి మనం కూడా ట్రై చేద్దాం, అది చూడాలి ట్రై చేసి. కానీ నాకు టేస్ట్ బాగా నచ్చింది. నేను ఉన్న 2 రోజుల్లో అది నేనే తినేసాను అనమాట. సో ఋతుగాడు ఏంటంటే ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయారండి. లవి కానీ తేజ్ కానీ బొమ్మలతో ఆడట్లేదు. వాళ్ళైతే క్యారమ్ ఆడడం, క్రికెట్ ఆడడం అట్లాంటివి చేస్తూ ఉన్నారు. సో బొమ్మలు ఋతుగాడు వస్తేనే తీస్తాడు అనమాట. సో వాడు తీసుకొని వాడిది వాడు ఆడతాడు. తర్వాత ఏంటంటే మళ్ళీ లంచ్ టైం. రమ్య వాళ్ళ ఇంట్లో నేను 2 డేస్ ఉన్నాను. థర్స్డే మార్నింగ్ మధ్యాహ్నం వచ్చి సాటర్డే ఈవినింగ్ వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే మళ్ళీ నాకు మండే నేను కోకోనట్ దీపం శివయ్యకి పెడతా ఉన్నాను, అలాగే ఫాస్టింగ్ స్టార్ట్ చేశాను. సో ఇల్లు శుద్ధి చేసుకోవడం ఉంటుంది, అందుకని చెప్పేసి రెగ్యులర్ వ్లాగ్స్ ఏం పెట్టట్లేదు, అందుకే మీకు అప్డేట్స్ ఏం తెలియట్లేదు. నారికేళ దీపం పెడతా ఉన్నాను శివయ్యకి. 3 వారాలు ఫినిష్ అయిపోయినాయి ఆల్రెడీ. సో నెక్స్ట్ ఏమంటే అందరం కూర్చొని చక్కగా లంచ్ చేస్తా ఉన్నాను అనమాట. మా అత్తయ్య ఉందనుకోండి, మా రమ్య నేను కొంచెం ఖాళీగా ఉంటుంది, ఎందుకంటే వంట పిల్లలు చూసుకోవడం అన్నీ అత్తయ్య చేస్తుంది. మా అత్తయ్య లేదనుకోండి, రమ్య నేను ఇద్దరం బిజీగానే ఉంటాం. తను ఒక పని నేను ఒక పని చేసుకోవడం. కానీ మనకు కొంచెం బౌళ్ళకి మేడ్ ఉన్నారు కాబట్టి కొంచెం టైం ఖాళీగా ఉంటుంది. నాకైతే బౌళ్ళకి మేడ్ లేనప్పుడు నాకు కానీ రమ్య కానీ ఇంట్లో అన్నిటికంటే పెద్ద పని బోల్ తోమడమే ఉండేది. సో తర్వాత ఏంటంటే మా వాళ్ళు టీవీలో ఏదో చూసుకుంటే బొమ్మలు చూస్తూ ఉంటే అందరినీ ఎలాగొట్టి ఇక్కడ ఇల్లు ఊడుస్తూ ఉన్నాను అనమాట. సో నాకు నేను రమ్య వాళ్ళు నా పెళ్ళైన కొత్త నుంచి రమ్య వాళ్ళు ఇల్లు చూస్తున్నాను. ఆ చూసినప్పుడు నాకు ఇలా పొడుగ్గు హాల్ ఉన్న ఇల్లు అంటే ఇష్టం అనమాట. సో ఇట్లానే కొంటే ఇట్లా కొనాలన్న ఫీలింగ్ బాగుండే. ఈస్ట్ ఫేస్ కంటే వెస్ట్ ఫేస్లో ఇల్లు హాల్ పొడుగ్గా వస్తుంది అనమాట. సో అట్లా నాకు ఇష్టం అనమాట, కొనాలని చాలా ఎక్కువ ఉండే. బట్ శేఖర్కి ఈస్ట్ ఫేస్ ఇల్లు అంటే ఇష్టం అనమాట. సో ఈ ఫేజ్ని బట్టి ఎక్కువ ఏముండదు, కానీ నాకు కొంచెం డైనింగ్ హాల్ హాల్ అట్లా ఉండాలి, స్పేసియస్గా ఉండాలన్నమాట ఇల్లు. మాదేమో అడ్డంలో ఉంటుంది, వీళ్ళది పొడవులో బాగుంటుంది. సో తర్వాత ఏమంటే ఈ బొమ్మలను తీసి ఋతుగాడు బొమ్మలతో ఆడుతూ ఉన్నాడు అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. హైదరాబాద్లో ఎండలు మండిపోతున్నాయండి. మా ఇంటి దగ్గర అయితే హాల్లో ఉడకపోతానే ఉడకపోతా. రమ్య ఇంటి దగ్గర చాలా బెటర్గా ఉంది. ఎందుకంటే వాళ్ళకి పైన 2 ఫ్లోర్లు ఏసీ ఉన్నాయి కదా మనకి, అందుకని చెప్పేసి ఎక్కువ హీట్ రావట్లేదు. మాకు పైన ఏ ఫ్లోర్ లేకపోవడం వల్ల హీట్ డైరెక్ట్గా వచ్చేస్తుంది, చాలా ఉడకపోతుంది. ఆ ఏసీ ఉన్న రూమ్ తప్ప మిగిలిందల్లా ఉడకపోతానండి. సో తర్వాత ఏంటంటే పిల్లలు ఆడమంటే క్యారమ్ బోర్డ్ ఆడాను. ఈలోపు ఏంటంటే వెస్టేజ్ అది రైస్ బ్రాన్ ఆయిల్ వస్తేను రమ్య వాళ్ళ చుట్టుపక్కల ఎవరో తీసుకుంటా అంటే తెప్పించారనమాట. రమ్య వాళ్ళు అదే వాడుతున్నారు ఆయిల్ ఇప్పుడు, నేను అదే వాడుతున్నాను, బాగా అనిపిస్తుంది. But little bit costly, but హెల్త్కి మంచిదంట. సో మా తిరుపతి అన్న మెయిన్గా చేసే పనులు ఏం తెలుసా, పిల్లలకి గోర్లు తీయడం, వాళ్ళకి నెత్తికి నూనె పెట్టడం. సో నేను కూడా తల బాగా వస్తుంది, నైట్ నూనె పెట్టేసుకున్నాను. ఈ మధ్య ఏంటంటే ఫుడ్ నేను మరీ అట్లా స్వీట్ లాంటివి ఎక్కువ తినకపోయినా సంథింగ్ is wrong అన్నట్టుగా నా ఫేస్ మార్నింగ్ స్వెల్లింగ్ బాగా వస్తుందన్నమాట, ఎందుకో తెలీదు. సో నెక్స్ట్ డే అనమాట ఇది. మేము అక్కడికి వెళ్ళాము, ఇక్కడికి అదే నేషనల్ మార్ట్కి వెళ్ళాము. మొత్తం steel bowls తెచ్చుకున్నాను అనమాట. చాలా 14,000 బిల్ అయిపోయింది, అన్నీ కావాలని తీసేసుకున్నాను. బట్ వీడియో ఏం షూట్ చేయలేదండి. సో ఇక్కడ రమ్య ఏంటంటే అత్తమ్మతోటి ఫోన్ మాట్లాడుతూ ఉంది. నేను మంచిగా జుట్టుకు నూనె బాగా పెట్టుకున్నాను కదా, అందుకని చెప్పేసి ఫ్రెంచ్ ఫ్రైస్ కాదు ఫ్రెంచ్ కట్ జడ వేసేసుకున్నాను అనమాట. తర్వాత ఏంటంటే శేఖర్ వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వచ్చి ఉండే, నియర్ బై ఉంటారు అనమాట తను. సో వచ్చి ఉండే ఆయన వెస్టేజ్ ప్రోడక్ట్స్ మెనూ చూస్తూ ఉంటారు అనమాట. ఇదేదో క్యాప్సూల్ ఉంది, రమ్య దాన్ని డెమో చూపించింది, అసలు కరిగిపోయిందండి. ఏదైతే థర్మాకోల్ ఉందో అది ఆ క్యాప్సూల్లో ఉన్న ఒమేగా 3 ఆయిల్ అనుకుంటా. అది పోయగానే అవిసె గింజల నూనె ఒమేగా 3 ఆయిల్ అది ఏదో అది మొత్తం ముద్దలాగా దగ్గరకు వచ్చింది అనమాట థర్మాకోల్. చూడండి, ఇది మన బాడీలో ఉన్న వేస్ట్ ఫ్యాట్ని, వేస్టేజ్ని మొత్తం ఇలా వేసేస్తాను అనమాట. చూపిస్తాను మీకు. చూడండి, కాసేపట్లోనే ఇది ఇట్లా అయిపోయింది చూసారా, మెల్లమెల్ల మొత్తం కరిగిపోద్ది అనమాట. సో ఆ తర్వాత ఏంటంటే ఇది ఎలా నేను నేషనల్ మార్ట్ వెళ్ళా అని చెప్పాను కదా, సో ఆ రోజు అన్నమాట ఇది. అండ్ తర్వాత ఏంటంటే ఎక్కువ ఏం షూట్ చేయలేదు మేము. ఆ ల్యాండ్ దగ్గర చూడడానికి వెళ్ళేది ఉండే, కీసర్కి వెళ్తాం ఎప్పుడు వచ్చినా రమ్య వాళ్ళ ల్యాండ్ చూడడానికి. సో అక్కడికి వెళ్ళేది ఉండే, వెళ్ళలేకపోయాం అనమాట. తర్వాత ఏంటంటే నెక్స్ట్ సండే రోజు ఇంటికి వచ్చాక వదిన మరదళ్ళ గాజులు వేసుకుంటున్నారండి మా ఏరియాస్లో. సంధ్యకి వాళ్ళ మరదళ్ళు వేయించారంట, వాళ్ళ ఆడబిడ్డలు వేయించారంట. సో నన్ను కూడా తన ఆడబిడ్డగా అవుతుంది కాబట్టి వదిన మనం వేసుకోవద్దా గాజులు అంటేను, వదిన మరదల గాజులు ఇద్దరం వేసుకుంటా ఉన్నాం. ఇలా ఇవి మన చెట్టు పువ్వులేనండి. సో ఇలాంటివి చిన్న చిన్నవి సెలబ్రేషన్స్ చేస్తే మూఢనమ్మకం అనుకోండి, ఏమైనా అనుకోండి, బట్ ఏంటంటే గ్యాదరింగ్ లాగా బాగా అనిపిస్తుంది మనకి. కలిసి లంచ్ చేయడం, కలిసి కొంచెం టైం స్పెండ్ చేయడం మంచిగా అనిపిస్తుంది కదా. సో అట్లా వెల్వెట్ టైపు ప్లెయిన్ గాజులు తీసుకుని సంధ్య తనకు నచ్చినాయి, తనని షాప్ తీసుకెళ్ళి నీకు నచ్చే తీసుకోమని చెప్పాను అనమాట. నా జుట్టు చూసారు, నా పెళ్ళైనప్పుడు నా జుట్టు ఎంత పెద్దగా ఉండేదో, కట్ చేసి కట్ చేసి తోకలాగా అయిపోయింది. సో నేను హెడ్ బాత్ ఏం చేయాలి, ఆయిల్ పెట్టుకునే హెయిర్ అది. అవ్వ అవ్వ మళ్ళా మా రంగం అన్న నన్ను ఆశీర్వదిస్తున్నాడు అనమాట. సో మొత్తానికైతే 5 డజన్లు గాజులు వేసుకోవాలంట. So 5 dozen bangles.
ఇలా. అండ్ మోతిచూర్ లడ్డు తెచ్చాను, బ్లౌజ్ పీస్ అన్నకి టవల్ పెట్టామన్నమాట. సో సంధ్య నాకు గాజులు వేయించినందుకు శారీ పెట్టింది, చాలా బాగుంది, మంచిగా ఉంది శారీ. నేను ఎప్పుడైనా చూపిస్తాను నేను మీకు. సో అది తీయలేదన్నమాట. చెప్పాను కదా వీడియో అక్కడక్కడ శేఖర్ ఏదో మెమరీస్ కోసం తీస్తే అది యూట్యూబ్లో ఇప్పుడు పెడుతున్నాను అనమాట. సో ఋతుగాడు ఏంటంటే వాళ్ళ మామలాగా వాడి కూడా భుజం మీదకి వెళ్ళి టవల్ వేయాలంట. సో అంతేనండి. ఎలా అనిపించింది వీడియో నాకు కమెంట్లో చెప్పండి. 3 డేస్ రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఈ 4-5 డేస్ కలిపి వ్లాగ్ అనమాట. ఎలా అనిపించిందో నాకు కమెంట్లో చెప్పండి. నేను కలుస్తాను మరొక వీడియోలో. Bye bye, tata, take care. So మీరు వేసుకున్నారా వదిన మరదలు గాజులు? నాకు కమెంట్లో చెప్పండి. శేఖర్కి అయితే అస్సలు, శేఖర్కి రంగమ్మకి అస్సలు నచ్చదు అనమాట. బట్ చిన్న గ్యాదరింగ్లా బాగుంటుందని నేను అట్లా వేసుకున్నాం మేము. బాయ్.